గోల్డ్ ప్రియులకు గుడ్ న్యూస్. గత కొన్ని రోజులుగా దడ పుట్టిస్తున్న బంగారం ధర ఇవాళ దిగొచ్చింది. తులం గోల్డ్ రేటు పన్నెండు వందల ఇరవై రూపాయలు తగ్గింది. దీంతో హైదరాబాద్ మార్కెట్లో ప్యూర్ గోల్డ్ పది గ్రాముల ధర లక్ష ఒక వెయ్యి మూడు వందల పది రూపాయలుగా పలుకుతోంది. ఇక ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఉద్రిక్తతలు, రష్యా యుక్రెయిన్ మధ్య వారు కొనసాగుతుండటంతో గత కొన్ని రోజులుగా గోల్డ్ రేట్స్ పై పైకెళ్తున్నాయి. అయితే ఇవాళ ఉన్నట్టుండి గోల్డ్ రేటు దిగిరావడం రీటైల్ ప్రియులను ఆనందంలో ముంచెత్తుతుంది. ఇక యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ కాల్పుల విరమణ ప్రకటనతో ఇవాళ దేశీయ స్టాక్ మార్కెట్లు ఫుల్ జోష్లో ట్రేడ్ అవుతున్నాయి. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగినట్టు ట్రంప్ ప్రకటించడం మన మార్కెట్లకు బూస్టింగ్ ఇచ్చింది. పిఎస్యు బ్యాంక్ షేర్లకు భారీగా డిమాండ్ లభించడంతో ఈ ఏడాదిలోనే నిఫ్టీ గరిష్ట స్థాయికి చేరుకుంది. ఇక సెన్సెక్స్ సైకలాజికల్ ఫిగర్ ఎనభై రెండు వేల మార్కును క్రాస్ చేసి ఎనభై మూడు వేల వైపు దూసుకుపోతోంది. మిడిల్ ఈస్ట్ టెన్షన్స్ పై ట్రంప్ వ్యాఖ్యలతో క్రూడ్ ఆయిల్ దిగిరావడం, ఆయిల్ మార్కెటింగ్ కంపెనీల స్టాక్స్ అయిన ఇండియన్ ఆయిల్, బీపీసీఎల్, హెచ్పీసీఎల్ ఐదు శాతం పైగా లాభంతో ట్రేడ్ అవుతున్నాయి. ఓవరాల్ గా ప్రస్తుతం సెన్సెక్స్ ఎనిమిది వందలు, నిఫ్టీ రెండు వందల ఇరవై పాయింట్ల లాభంతో ట్రేడ్ అవుతున్నాయి. ఇదే అంశంపై మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు మార్కెట్ అనలిస్ట్ సూర్యదేవ్ గారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే అండి
నమస్కారం అండి.
సార్, చెప్పండి. ప్రస్తుతం మార్కెట్ చూస్తున్నాం మనం, ట్రంప్ వ్యాఖ్యల నేపథ్యంలో స్టాక్ మార్కెట్ ఫుల్ జోష్లో కొనసాగుతుంది. ఎలా చూడొచ్చు? ఇవాళ ట్రెండ్ ఎలా ఉంది? ఫ్యూచర్ ట్రెండ్ ఎలా ఉండబోతుంది?
చూడండి, ప్రస్తుతానికి ట్రెండ్ పాజిటివ్ గానే ట్రేడ్ అవుతుంది. ఏప్రిల్ లాస్ట్ వీక్ నుంచి మనం ఏదైతే చూసామో ఒక కంజెషన్ జోన్ అని అంటామో, మార్కెట్లో పెద్దగా డైరెక్షన్ అన్నది లేకుండా కొనసాగింది. ఈ రోజు ఆ రేంజ్ అయితే ఒక బ్రేక్అవుట్ చేయడం అయితే జరిగింది. కాకపోతే ఆ రేంజ్ అంటే రెసిస్టెన్స్ పైన క్లోజింగ్ అవుతుందా లేదా అన్నది మనం గమనించాల్సి ఉంటుంది. Twenty five thousand three hundred పైన నిఫ్టీ కనుక ఈ రోజు క్లోజింగ్ ఇవ్వగలిగితే మార్కెట్లో అప్ సైడ్ మూమెంటం అనేది కంటిన్యూ అవ్వడానికి ఎక్కువ ఛాన్సెస్ కనబడుతున్నాయి. సో గ్లోబల్ గా కూడా ఒక అణుయుద్ధ భయాలు కొద్దిగా తొలగిపోవడం కూడా మార్కెట్లు కొద్దిగా పాజిటివ్ గానే తీసుకున్నట్టు కనబడుతుంది. మనము సెక్టోరల్ ఇండెక్స్ గమనించినా కూడా అన్ని సెక్టర్స్ లోనూ ఒక దాదాపు వన్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ మధ్యలో పెరుగుదల రావడం చూస్తున్నాం ఈ రోజు. కాబట్టి ఈ రోజు క్లోజింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు మార్కెట్లో.
అలాగే ఇప్పుడు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసే వాళ్ళకి మీరు ఇచ్చే సూచనలు ఏంటి సార్?
చూడండి, ఇది ఇప్పుడిప్పుడే అంటే ఈ రోజే ముఖ్యంగా ఒక పాజిటివ్ న్యూస్ వల్ల బ్రేక్అవుట్ అయితే జరిగింది. ఇందాక అన్నట్టు ఈ రోజు క్లోజింగ్ ఆ బ్రేక్అవుట్ పాయింట్ పైన అంటే twenty five thousand three hundred పైన నిఫ్టీ క్లోజింగ్ అవ్వగలిగితే మార్కెట్లో సైడ్ వేస్ లో ఉన్న ఇన్వెస్టర్స్ ఇప్పుడు మార్కెట్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావచ్చు. అదే సమయంలో మార్కెట్లో కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఇరవై ఐదు వేల రెండు వందల పాయింట్ల దగ్గర కేంద్రీకృతమైందని చెప్పొచ్చు. ఆ లెవెల్ కన్నా కింద నిఫ్టీ క్లోజ్ అయితే మాత్రం మార్కెట్లో మళ్ళీ అనిశ్చితి కొనసాగడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఈ రోజు రేపు మార్కెట్ సిచ్యువేషన్ రెసిస్టెన్స్ పైన సస్టైన్ అవ్వగలిగితే మాత్రం మార్కెట్లో కొత్తగా పెట్టుబడులు తరలివచ్చే అవకాశాలు ఉన్నాయి.
అటు ఇజ్రాయెల్ ఇరాన్ వార్ ముగియడంతో క్రూడ్ ఆయిల్ ధరలు కూడా దిగొచ్చాయి. రాబోయే రోజుల్లో క్రూడ్ ట్రెండ్ ఎలా ఉండొచ్చు అంటారు?
సో ఓవరాల్ గా ఈ న్యూస్ రాకముందు బ్రెంట్ క్రూడ్ ఆయిల్ ఫ్యూచర్స్ మనకి ఎయిటీ డాలర్స్ దగ్గర నుంచి almost sixty nine sixty eight dollars వరకు తగ్గాయి. అంటే టెన్ డాలర్స్ వరకు తరుగుదల చూసాం. సో ఇక్కడ మళ్ళీ sixty eight sixty seven dollars దగ్గరలో మళ్ళీ సపోర్ట్స్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి మళ్ళీ ఈ రోజు కొద్దిగా పాజిటివ్ గా ట్రేడ్ అవడం చూస్తున్నాం. సో రాబోయే రోజుల్లో నేను అనుకోవడం స్లోగా మళ్ళీ పైకి వెళ్ళడానికి అయితే ఛాన్సెస్ అయితే కనబడుతున్నాయి. ఇప్పుడు ఈ రోజు చూసిన డిప్ ఏదైతే చూస్తున్నామో అది తాత్కాలికమనే చెప్పొచ్చు క్రూడ్ ఆయిల్ విషయంలో.
సూర్యదేవ్ గారు, మరి గోల్డ్ విషయానికి వస్తే గత కొన్ని రోజులుగా చూస్తుంటే పై పైకే వెళ్తుంది రేట్స్ అనేవి. అయితే ఇవాళ ఉన్నట్టుండి ఒకసారిగా తగ్గింది. మరి గోల్డ్ ట్రెండ్ ఎలా ఉండబోతుంది?
So gold last three months higher levels దగ్గర ట్రేడ్ అవుతుంది. కాకపోతే ఇంకా రెసిస్టెన్స్ అనేది బ్రేక్అవుట్ జరగలేదు. కాకపోతే హయ్యర్ లెవెల్స్ లో ఫ్లాట్ గా ట్రేడ్ అవుతుందని చెప్పొచ్చు. ఎనీ టైం మార్కెట్ లో అనిశ్చితి వస్తే మాత్రం గోల్డ్ అనేది సేఫర్ అసెట్ గా భావిస్తారు కాబట్టి గోల్డ్ లో పెట్టుబడులు కొనసాగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. తగ్గినా కూడా ఒక తాత్కాలికంగా తగ్గొచ్చు, దాని తర్వాత మళ్ళీ గోల్డ్ పైకి వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి టెక్నికల్ గా.
అంటే ఓవరాల్గా ఈ టైంలో ఏ ఏ స్టాక్స్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిది అంటారు?
చాలా వరకు దేశీయ డిమాండ్ పైన డిపెండ్ అయిన కంపెనీస్ పైన కేంద్రీకృతం చేస్తేనే బాగుంటుంది కాన్సన్ట్రేషన్ అంతా కూడా. ఇంటర్నేషనల్ గా చాలా అనిశ్చితి ఇంకా ఉంది కాబట్టి గ్లోబల్ మార్కెట్స్ పైన డిపెండ్ అయిన కంపెనీలలో పెట్టుబడుల కన్నా దేశీయంగా డిపెండ్ అయిన కంపెనీల పైన ఎక్కువ ఫోకస్ చేస్తే దాంట్లో సెక్యూరిటీ అనేది ఎక్కువ కనపడే అవకాశాలు ఉన్నాయి.
అలాగే మొత్తంగా చూసుకుంటే అండి, ఇప్పుడు కొంత పెరుగుతుంది తగ్గుతుంది ఇట్లా అనిశ్చితి నెలకొంది కదా, ఈ టైంలో ఎలాంటి వ్యూహం అనుసరిస్తే మంచిది అంటారు? ఈ టైంలో ఇన్వెస్టర్స్కు ప్రధానంగా మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
అదే అండి, రెసిస్టెన్స్ బ్రేక్అవుట్ తర్వాత twenty five thousand three hundred పైన కంటిన్యూస్ గా ఒక టూ డేస్ క్లోజింగ్ అవ్వగలిగితే మార్కెట్ లో మళ్ళీ కొనుగోలు రావడానికి ఆస్కారం కొత్తగా market.
ఓకే, thank you Suryadev గారు ఫర్ the analysis.